హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫుల్ ఫుల్ వీడియో తీసేసి చాలా అంటే చాలా రోజులు రెండు రోజులు అయితే అయ్యింది ఫుల్ వీడియో తీసేసి. సో ఈ రోజు అయితే ఇంకా ఫుల్ వీడియో తీద్దామనేసి ఇంకా డిసైడ్ అయ్యాను అనమాట. ఎందుకంటే నాకు అసలు ఇంట్రెస్ట్ కలుగుతలేదు వీడియోస్ మీద. సో ఎక్కడే ఎక్కడే ఉంటున్నాయి, ముందుకు పోవట్లేదు అనమాట. కొంచెం ఇంట్రెస్ట్ అయితే తగ్గింది. సో కాకపోతే సో పెడితే ఏదో ఒక రోజు అనేది వస్తాయి అనేసి ఇంకా హోప్స్ అయితే పెడుతూ ఉంటాను. సో ఇంక ఇప్పుడు ఏమీ లేదండి, ఇంకా కర్రీ వంట చేయబోతున్నాను. సో మధ్యాహ్నం కర్రీ ఏం చేస్తున్నానో మీకు అయితే చూపిద్దామనేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. వ్లాగ్ కంటిన్యూ అయిందా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో పిల్లలు అయితే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా మార్నింగ్ నుంచి ఒకటే బిజీ బిజీ పని. ఇప్పుడు వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు కూరగాయలు అయితే నిన్న క్యాలీఫ్లవర్ తెచ్చారనమాట, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో నిన్నే వండి నిన్నే వ్లాగ్ తీసి పెడదాం అనుకున్నాను, కాకపోతే ఇంకా చెప్పారు కదా ఇంట్రెస్ట్ లేదనేసి ఇంక ఇప్పుడు క్యాలీఫ్లవర్ అయితే ఇంక ఇప్పుడు వండుదామనేసి డిసైడ్ అయ్యాను. సో ఈరోజు క్యాలీఫ్లవర్ కర్రీ అనమాట. ఇంకా ఎందుకు లేట్, ఇంకా వచ్చేసేయండి. సో క్యాలీఫ్లవర్ అయితే ఇంకా కవర్లో పెట్టేసి ఇదిగోండి ఇక్కడ పెట్టేశాను. సో ఇంకా ఇల్లంతా క్లీన్ చేద్దామనేసి ఇంకా అనుకుంటున్నాను అనమాట. బాగా డస్ట్ పట్టేసింది ఇంక ఇల్లంతా. ఇప్పుడు ఇప్పుడు కాదండి, కొంచెం రెండు మూడు రోజుల తర్వాత మెల్లిమెల్లిగా కొన్ని కొన్ని చేసుకోవాలన్నమాట. ఇంక ఇది పువ్వు అంతా సో కట్ చేసి పెట్టుకోవాలి. ఈ పువ్వు వచ్చేసి యాభై రూపాయలు. అంటే మొన్న తెచ్చానండి, మొన్న ఈవినింగ్ తెచ్చాను. ఇంకా నిన్న వండుదాం అనుకున్నాను, కుదరలేదు. సో ఇవాళ వండేద్దాం ఇదైతే. సో ఇదనమాట క్యాలీఫ్లవర్ కర్రీ. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా బయటికి వెళ్ళాను. సో పచారీ షాప్కి వెళ్ళి కొన్ని సరుకులు అయితే తీసుకొని వచ్చాను అనమాట. అవేంటో ఇప్పుడు చూసేయండి. అల్లము, ఇవేమో ధనియాలు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లిపాయలు. సో తక్కువ కొంచెం తక్కువ తక్కువ అయితే తెచ్చుకున్నాను. సో ఎక్కువ వేస్ట్ ఉన్నా అదే ఎక్కువగా ఉన్నా సరే వేస్ట్ అయిపోతాయి అనేసి కొంచెం కొంచెము తెచ్చుకున్నాను అనమాట. సో కేజీ టమాటాలు అనమాట. టమాటాలు అయిపోవచ్చినాయి, ఇంకా టమాటాలు అయితే తీసుకొని వచ్చాను. సో ఇప్పుడైతే వంట ఫాస్ట్గా అయితే చేసుకోవాలి. ఇంకా రైస్ పొయ్యి మీద పెట్టేసి ఫస్ట్ సో ఈ పువ్వు అయితే కట్ చేసుకుని ఇంకా టమాటాలు ఇవన్నీ కట్ చేసుకున్నాకైతే వ్లాగ్ అయితే మళ్ళీ కంటిన్యూ అవుతుంది. స్కిప్ చేయకుండా ఎక్కడ సరే చూడండి, ఓకేనా? మీరు చూస్తున్నారని ఆశిస్తున్నాను. సో ఇవి అనమాట.
ఈ పువ్వు నిన్న తెచ్చిన పువ్వు అనమాట. ఇంకా ఈ రోజైతే వండాల్సి వస్తుంది. ఇంకా నిన్నైతే వండలేదు. సో దానికి కారణం కూడా చెప్పాను అనమాట. సో ఇదైతే ఇంక ఇప్పుడు పెద్ద పువ్వు కదా, ఇంకా రెండు పూటలు అయితే మాకైతే సరిపోతుంది. సో చిన్నవి అయితే ఇంకా ముప్పై ఐదు రూపాయలు అన్నారు. దీనికంటే చిన్న పువ్వు అనమాట. అదైతే ఇంకా మొన్న ఒక వారం రోజుల ముందు అయితే ఇంకా మార్కెట్కి వెళ్ళినప్పుడు అడిగితే ముప్పై ఐదు రూపాయలు అని చెప్పారనమాట. సో ఇంకా ఎందుకులే చిన్నది తీసుకెళ్ళి ఎటు సరిపోదు అనేసి ఇంకా మొన్నే ఇంకా వదిలేసి వచ్చేసాను. సో నిన్న మొన్న మొన్నండి ఇంకా మొన్న బజార్ వెళ్తాం ఇంకా వేరే చోటకి వెళ్ళామన్నమాట. సో పనుండి ఇంకా వస్తా రోడ్డు మీద అయితే ఇంకా ఆటోలో అమ్ముతున్నారు ఈ ఫ్లవర్స్ అయితే. సో ఎంత అని అంటే యాభై రూపాయలు అన్నారు. చిన్నవి కూడా ఉన్నాయి, చిన్నవి అయితే పాతిక రూపాయలు అని చెప్పారు. సో మార్కెట్లో అయితే ముప్పై ఐదు రూపాయలు చెప్పారనమాట. సో ఇంకా చిన్నదైతే పాతికి, ఇదైతే పెద్దదైతే యాభై రూపాయలు అన్నారు. సో ఇంకెందుకులే పెద్దగానే ఉంది, బాగానే ఉంది, సరిపోద్ది. ఇంకా కర్రీ చేసినా సరే మనకు సరిపోద్దిలే అనేసి ఇంకా ఈక్వల్గా అయితే తీసుకున్నాను అనమాట. ఇంకెందుకులేండి ఇంక ఇవన్నీ, సో చెప్తే ఇంకా మీకు కొంచెం బోర్ కొట్టచ్చు, ఇంకెందుకులే. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి చాలా రోజులైందండి క్యాలీఫ్లవర్ అయితే వండి కూర అయితే, ఇంకా అంటే ఏడెనిమిది నెలలు పైనే అవుతుంది. వీడియోలో చూసే ఉంటారు. సో చాలా రోజులైతే అనమాట. మళ్ళీ ఈ రోజు అయితే తెచ్చుకున్నాము ఫ్లవర్ అయితే. నేనైతే కర్రీలు సింపుల్గా అయితే వండేసుకుంటాను అనమాట. మరీ ఆర్భాటంగా అంటే మసాలాలు కానీ ఇంకా పోపు దినుసులు కానీ ఎక్కువగా అయితే యూజ్ చేయను. యూజ్ చేస్తాను, ఏదో ఒక కూరలో వేస్తాను, లేకపోతే మామూలు చారులు అయితే నార్మలే కదా, ఇంకా పోపు దినుసులు అయితే పెట్టుకుంటాను. కూరలో చాలా తక్కువ అండి. నార్మల్గా అయితే చాలా సింపుల్గా అయితే విలేజ్లో ఎట్లా వండుకుంటానో సేమ్ ఇట్లాగే ఇంకా ఇక్కడ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే నాకు అలాగే వచ్చు. సో అందుకనేసి ఇంకా సింపుల్గా అయితే చేద్దామనేసి ఇంకా డిసైడ్ అయిపోయాను. ఇంకా ఫ్లవర్ అయితే కట్ చేస్తున్నాను, ఇంకా కొంచెం టైం పట్టేలాగుంది. సో మొత్తం అంతా ఇంకా కట్ చేసుకున్నాకైతే మీకు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా నా స్టైల్లో ఈరోజు క్యాలీఫ్లవర్ శనగపప్పు కర్రీ ఎలా చేస్తున్నానో మీకైతే చూపిస్తున్నాను అనమాట. సో తప్పకుండా ఇంకా లైక్ చేయండి. సో కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు కర్రీ అనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా ఇష్టంగా తింటారు, వాళ్ళ కోసం అనేసి కారం అయితే తగ్గించుకొని వండుతాను. సో ఇప్పుడైతే కట్ చేయడానికి అయితే టైం పడుతుందిలే. ఇంకా మార్నింగ్ విషయం అయితే చెప్తాను. సో పొద్దున్నే మా పిల్లలు లేవంగానే ఇంకా బ్రష్లు చేయడానికి అయితే మారం అయితే చేస్తారు, మీకు తెలిసిందే. సో వాళ్ళకైతే ఇంకా ఇంట్లో కూడా నేను టిఫిన్ వేయట్లేదండి, ఇంకా కొంచెం తగ్గించేసాను. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగుంటలేదు, కాళ్ళు నొప్పి ఇంకా ఈ మధ్యలో ఒకటి తోడైందనమాట. ఇంకా ఇంట్లో కూడా టిఫిన్ అయితే చేయట్లేదు అనమాట. సో ఇంకా పిల్లలకి ఇంకా బయట తీసుకొని వస్తున్నాడు మా వారైతే. ఇంకా పొద్దున్నే వెళ్తున్నాడు, ఇంకా అర్జెంట్ పని ఉండేసి ఇంకా ఐదున్నర ఆరు లోపు అయితే వెళ్తున్నారు. ఇంకా ఏడున్నర ఎయిట్ లోపు వచ్చేసరికి వచ్చేటప్పుడు టిఫిన్ అయితే తీసుకొని వస్తున్నారు వస్తా వస్తా. ఇంకా ఆ టిఫిన్ తినేసి ఇంకా పిల్లలు అయితే ఇంకా స్కూల్కి పంపించేసాను. స్కూల్కి వెళ్ళాకైతే సో నేను బట్టల పని కానీ, ఇల్లు తుడుచుకోవడం కానీ, ఇంకా ఎంగిలి కుండలో బయట వేసి ఈ పని మాత్రం ఉంటుంది పదిన్నర వరకు.
పువ్వు అయితే ఇంకా వలిసేసాను, ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను అనమాట. ఇంక ఇవైతే వచ్చాయి. ఇంక ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేసుకుంటాను.
సో ఇంకా వెల్లుల్లిపాయలు ఇవి తెచ్చాను అన్నాను కదా, చూసి వెల్లుల్లిపాయలు ఇవి, పచ్చశనగపప్పు, ధనియాలు. ఈ ధనియాల పొడి లేదు, అందుకే ధనియాల పొడి చేసుకుందాం అనేసి ఇంకా తెచ్చాను ఇవి ధనియాలు. ఇవైతే పచ్చిశనగపప్పు పచ్చిశనగపప్పు క్యాలీఫ్లవర్ కర్రీ చేద్దామనేసి ఇంకా పచ్చిశనగపప్పు తెచ్చాను అనమాట. ఇంకా అయిపోయింది నా దగ్గర అయితే. సో ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటాను. కూరకు కావాల్సిన ఇంకా ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఇక్కడేమో పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నాను అనమాట. సో ఇంకా ఈ ఆయిల్ అయితే హీట్ అయిపోతుంది. ఇప్పుడైతే ఉల్లిపాయలు ఇంకా టమాటాలు పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నాను. సో సింపుల్గా అయితే చేస్తున్నానండి, హెవీగా కాకుండా. ఇందులోనే ఉప్పు, కరివేపాకు, పసుపు. సగం అయితే ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడైతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందులోనే కడిగి నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, క్యాలీఫ్లవర్ ముక్కలు అనమాట ఇంకా వేసేస్తున్నాను. ఇవైతే ఇంకా బాగా మగ్గాలండి. మగ్గినాకైతే ఇంకా ఫైనల్ చూపిస్తాను.
ఫైనల్లీ ఒక పావు గంటకైతే చూడండి ఇంక ఈ విధంగా అయితే సగం అయితే మగ్గాయి, ఇంకా సగం అయితే ఇంకా మగ్గాలి. సో సింపుల్గా అయితే ఇంక ఈరోజు చేస్తున్నాను. ఇంకా చాలా రోజుకి చెప్పాను కదా, ఇంక ఈరోజు ఈ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇంకా మీరు కూడా ఇంక ఈ విధంగానే చేసుకున్నారా లేకపోతే కామెంట్ చేయండి.
ఫైనల్లీ ఇంకా కారం అయితే వేసేసుకుంటాను. చక్కగా అయితే ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే ఫ్రై అయిపోయాయి.
కారం అయితే వేసేసుకుంటా సరిపడా.
మేము ఇంకా కారం కొంచెం తక్కువే తింటాము, ఎందుకంటే పిల్లలు కొంచెం తినరు, అందుకనేసి తక్కువనే వేస్తాను. ఏ కర్రీ అయినా చెప్తానే ఉంటాను వీడియోలో, చాలా వీడియోలో చెప్పే ఉంటాను. సో సరిపడైతే వేస్తున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, కొంచెం ఘాటుగానే ఉంటుంది అనేసి కొంచెం తగ్గించాను అనమాట. ఫైనల్లీ వాటర్ అయితే వేసుకున్నాకైతే ఇంక ఈ విధంగా అయితే కూర అయితే రెడీ అయ్యింది. సో ఒక్క పది నిమిషాలు అయితే చక్కగా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఇంకా ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఉడికించుకున్నాకైతే ఇంక ఈ విధంగా అయితే వచ్చిందనమాట. సో ఇంకా పది నిమిషాల తర్వాత అయితే ఇలా వచ్చింది కదా. ఇంక ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసేసుకుంటాను. ఇంకా లంచ్ బ్రేక్ కూడా ఇంకా టైం వచ్చేసింది అనమాట, తొందరగానే అయిపోయింది. ఇలా ఫైనల్ అయితే కొత్తిమీర అయితే వేసుకొని సో ఇంకా నేనైతే ఫైనల్గా ఫుల్ మంట అయితే పెట్టేశాను. సో హడావుడిగా అయితే చేస్తున్నాను అనమాట, టైం అయిపోతుంది అనేసి. సో ఇంక ఇప్పుడైతే క్యారేజ్ అయితే రెడీ చేసుకుంటాను. సో ఇంకా రైస్ కూడా ఇంక పక్కన పో ఉడికిపోయింది అనమాట. సో మొత్తం పని అంతా ఇంకా కంప్లీట్ అయిపోయింది. క్యారేజ్ సర్దుకుంటే ఇంకా మొత్తం పని అంతా కంప్లీట్ అయిపోతుంది.
మా పిల్లలకి కొంచెం అంటే మంచిగా అంటే మంచి కర్రీ ఏదో చేసుకెళ్దాం అని రోజు అనిపిస్తూనే ఉంటుంది. కాకపోతే ఏది తీసుకెళ్ళినా సరే మంట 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 అనేస్తానే ఉంటారు. నేను వేసేదే తక్కువగా వేసుకుంటాను కారం అయితే, అయినా సరే ఇంకా వాళ్ళు మంట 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 ఇది ఒకటి పాఠం పాడుతూ ఉంటారనమాట. సో అసలు ఏం కర్రీ కూడా వండాలో తెలియదు ఇంకా టైంలో, ఏది వండినా ఎట్లా అంటే ఇంకేం వండను అనిపిస్తుంది నాకైతే. సో ఇంకా ఇదనమాట ఫైనల్గా అయితే కర్రీ అయితే చక్కగా అయితే ఇంకా బాక్స్లో కర్రీ వేసుకొని ఇంకా వేడి వేడి అయితే కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఫ్యాన్ కింద చల్లారి పెట్టుకొని సో ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోతాను. ఇంకా ఆల్రెడీ రైస్ అయితే ఇంకా చల్లారి పెట్టేసుకున్నాను. సో ఇంకా బాక్స్ బ్యాగ్లో అయితే సర్దేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇది ఇదండి ఈరోజు వీడియో. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి. చాలా రోజులకైతే ఇంకా నా స్టైల్ అయితే క్యాలీఫ్లవర్ శెనగపప్పు కర్రీ అయితే చేశాను కదా. సో ఇంకా క్యారేజ్ కూడా సర్దేసుకున్నాను ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి క్యాలీఫ్లవర్ కర్రీ. సో ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి. క్యారేజ్ అయితే ఇంకా రెడీ చేసుకున్నాను. ఇంకా మా వారు కూడా ఇంకా వచ్చేసారు అనమాట. టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. సో ఫాస్ట్గా అయితే ఇంకా వెళ్ళిపోతున్నాం. మళ్ళీ చాలాసేపు అయితే తింటారు పిల్లలు. ఇంకా మా చిన్నబాబు కోసం మెయిన్ వెళ్తున్నామండి. సో ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా స్టార్ట్ అవుతున్నాము. ఇంకా తలుపులు వేసేసి సో ఇంకా బయలుదేరుతాం అనమాట. ఓకేనండి, బాయ్ బాయ్.